ఆ యుద్ధం తాలూకు ప్రభావం అంత తేలికగా ఎవరినీ మర్చిపోనివ్వలేదు. నిజం చెప్పాలి అంటే అలాంటి వాడు కోటికొకడు పుడతాడు, యుగానికి ఒకడు పుడతాడు. భయపడటం తెలియదు, వెనకంజ వేయటం రాదు, మాట తప్పటం రాదు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో గొర్రెలు మేపుకునే కుర్రాడు కొన్ని వేల మందిని ప్రభావితం చేశాడు. అంతటి మహావిజయం తరువాత ఆ దేశపు మహారాజు అయిన సౌలు ఆ బాలుడిని తన అంతఃపురానికి చేర్చుకున్నాడు. ఆ బాలుణ్ణి చూసి చాలా మురిసిపోయాడు. ఒక యోధుణ్ణి చాలామంది స్త్రీలు ప్రేమించడం మామూలు విషయం ఏమో కానీ యోధులు సైతం అతని ప్రేమలో పడిపోయారు. అందగాడు, అందానికి మించిన వినయవంతుడు, శూరుడు, అంతకు మించి దయాళుడు, మహారౌద్రుడు, అంతకు మించి తెలివితేటలు కలవాడు, సంగీతాన్ని అవపోసన పట్టినవాడు, కోకిల సైతం కుళ్ళుకునే గాత్రం కలిగినవాడు. మొత్తానికి 100 మంది యోధులతో సమానం. ఒకప్పుడు అడవిలో గొర్రెలతో స్నేహం చేసేవాడు ఇప్పుడు అంతఃపురంలో యోధులు సైతం అతని స్నేహాన్ని కోరుకుంటున్నారు. ఆ దేశపు రాజు అయిన సౌలు కుమారుడు యోనాతాను దావీదుకు ప్రాణ స్నేహితుడిగా మారాడు. వీరిద్దరి స్నేహం కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది.